హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పులు చేస్తూ పోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి రావడానికి ముందు పదే పదే మాట్లాడిన మాట నేను చాలాసార్లు చెప్పాను. బట్ ఇప్పుడు సందర్భం ఉంది ఈ వీడియో చేయడానికి. చాలాసార్లు నేను చెప్తూ వచ్చాను, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అప్పులు తెగ చేస్తూ పోతోంది అని. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి రావడానికి ముందు పదే పదే చెప్తూ వచ్చిన మాట 14 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు, శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిస్థితి దివాలా తీసిపోయింది, ఇలా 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 కంటిన్యూస్గా మాట్లాడుతూ వచ్చారు. చాలామంది మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మీడియా, కూటమి పార్టీలు ఇవన్నీ కూడా మాట్లాడుతూ వచ్చాయి. సో ఆ తర్వాత తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సరిగ్గా అప్పు లెక్క ఎంత అంటే ఇప్పటివరకు తేల్చలేకపోయారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క 7 లక్షల కోట్లు దాటలేదు. సో దాదాపు సగం అప్పు మాత్రమే ఉంది అని ఏ ఆరోపణలు అయితే రాజకీయ పార్టీలు చేశాయో ఆ రాజకీయ పార్టీల కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా అసెంబ్లీలో చెప్పింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ బడ్జెట్లో ఎంత అప్పు చూపిస్తారో చూడాలి. ఆ తర్వాత తక్కువ చూపించారు కదా చంద్రబాబు నాయుడు గారు అని అడిగితే అప్పులు ఎక్కడ తెచ్చారో తెలియట్లేదు, తవ్వుతున్నాం, అన్నీ తవ్వి బయటికి తీయాలంటే టైం పట్టింది అన్నారు. బట్ తవ్వారేమో, ఈ బడ్జెట్ ప్రవేశపెడితే తెలుస్తుంది అది. సో ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో 9వ నెలలోకి ఎంటర్ అయ్యారు. ఇప్పటి వరకు చేసిన అప్పు దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు దాటింది. 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు. సో 5 ఏళ్లలో ఇది 5 లక్షల కోట్ల రూపాయలకు పైగానే ఉండొచ్చు. ఈ స్పీడ్ ఇలాగే కంటిన్యూ అవుతే, ఈ స్పీడ్ ఇంకాస్త పెరిగితే 7 లక్షలు 8 లక్షల కోట్లు అవ్వచ్చు. సో గత ప్రభుత్వం పైన ప్రధానంగా చేస్తూ వచ్చిన మాట, చెప్తూ వచ్చిన మాట, అప్పులు చేసి పప్పు బెల్లాల్లాగా పనిచేస్తున్నారు, రాష్ట్ర సంపదని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నారు. ఇది ఏం పరిపాలన? ఒక అటెండర్ కూడా నొక్కుతాడు కదా బటను, ఓ ముసలమ్మ కూడా నొక్కుతుంది కదా బటను. సో ఇట్లా బటన్ నొక్కడం అనేది ప్రభుత్వం బాధ్యత, కేవలం పంచిపెట్టేస్తే సరిపోతుందా అంటూ మాట్లాడుతూ వచ్చారు. సో నిజమే, పంచిపెట్టడం కాదు, మరి మీరేం చేస్తారంటే మేము పంచిపెట్టడంతో పాటు అభివృద్ధి కూడా చేస్తాం, సంపదని సృష్టిస్తామని చెప్పారు. ఆ పంచిపెట్టడంతో పాటు అభివృద్ధి చేస్తామంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే మేము సంపదను సృష్టిస్తామని చెప్పారు. సో ఇప్పుడు పంచిపెట్టడం ఆగిపోయింది, సంపద సృష్టించడం కనపడట్లేదు, అభివృద్ధి సంగతి ఏంటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాశక్తి ఒక దినపత్రిక, సో ఆంధ్రప్రదేశ్లో పార్టీలకు సంబంధించిన పత్రికలుగానే మారిపోయాయని కాబట్టి నేను జస్ట్ ప్రజాశక్తిని కోట్ చేస్తున్నాను మీకు ఇక్కడ. ప్రజాశక్తి అని ఒక దినపత్రిక 2 రోజుల క్రితం ఒక వార్త రాసింది. ఆ ప్రజాశక్తి దినపత్రిక రాసిన వార్త ప్రకారం, అంటే మనం చెప్తే ఏదో ఒక ముద్ర వేసి, ఏదో ఒక కలర్ వేసి, ఏదో ఒక విమర్శ చేసి దాన్ని లైట్ చేసుకుంటారు కాబట్టి నేను ప్రజాశక్తి కోట్ చేసిన వార్తను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రజాశక్తి చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జనవరి నాటికి కేవలం రిజర్వ్ బ్యాంకు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న అప్పు 83,120 కోట్ల రూపాయలు. కేవలం రిజర్వ్ బ్యాంకు నుంచి తీసుకున్న అప్పు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం రిజర్వ్ బ్యాంకు నుంచి తీసుకున్న అప్పు 83,120 కోట్ల రూపాయలు. ఇది కాకుండా వరల్డ్ బ్యాంక్ నుంచి, హడ్కో నుంచి, కార్పొరేషన్ల నుంచి తీసుకున్న అప్పులు వీటికి అదనం.
కేవలం అమరావతి పేరు మీదే దాదాపు 50,000 కోట్ల రూపాయలు అప్పులు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. హడ్కో అలాగే రిజర్వ్ బ్యాంక్ నుంచి దాదాపు 28,000 కోట్ల రూపాయలు అప్పులు సేకరణకు సంబంధించిన అనుమతులు పొందింది. ఇవి కాకుండా కార్పొరేషన్ల ద్వారా కూడా అప్పులు తీసుకొచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. ఇవి కాకుండా ఇంకా రకరకాల మార్గాల్లో అప్పులు ఎలా తీసుకురావాలనే దానిపైన కసరత్తు చేస్తోంది. సో ఆ 50,000 కోట్లు 83,000 కోట్లు కలిపితే దాదాపు 1,00,000 కోట్లకు పైగానే 1,20,000 కోట్ల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు ఈ 8 నెలల్లో అప్పు చేసినట్టు భావించాలి. ఇంకా ఏడాది కూడా గడవల. సో ఈ 8 నెలల్లో 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు. ఈ అప్పులు గత ప్రభుత్వం చేసిన అప్పుల గ్రోత్ రేట్ కంటే చాలా ఎక్కువగా ఉంది. గత ప్రభుత్వం అప్పుల గ్రోత్ రేటు 14 నుంచి 19 వరకు chandrababu నాయుడు గారి సర్కారుకు సంబంధించిన అప్పుల గ్రోత్ రేట్ కంటే తక్కువగా ఉంది. మళ్ళీ ఈ మొదటి 8 నెలల్లోనే అప్పుల గ్రోత్ రేటు ర్యాపిడ్గా పెరుగుతూ ఉంది. ఈ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత రిజర్వ్ బ్యాంకు దగ్గరికి వెళ్ళి బాండ్ల వేలం ద్వారా అప్పులు తీసుకురాని మంగళవారం లేదు ఇప్పటివరకు. ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంకు దగ్గరికి వెళ్తోంది, అప్పులు తెచ్చుకుంటోంది. సో అప్పులు తెస్తోంది. సరే, గత ప్రభుత్వం అప్పులు తెచ్చి పంచింది. సో వీళ్ళు ఏమైనా పంచుతున్నారంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బటన్ నొక్కింది లేదు ఇప్పటివరకు. పెన్షన్లు ఇంటికెళ్ళి ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు తీసేశారు కాబట్టి ఇస్తున్నారు. అది మినహా ఈ కూటమి సర్కారు వచ్చిన తర్వాత నొక్కిన బటన్ లేదు. ఒక్క బటన్ కూడా నొక్కకుండా 1,00,000 కోట్ల రూపాయలను 8 నెలల్లోనే మీరు అప్పులు చేశారంటే ఏమైపోతున్నాయి ఈ డబ్బులు? మరి తీసుకొస్తున్న అప్పులేమో గత ప్రభుత్వం చేసిన అప్పుల కంటే ఎక్కువగా కనపడుతున్నాయి, నొక్కుతున్న బటన్లేమో ఒక్కటి కూడా కనపడట్లేదు. గత ప్రభుత్వం నొక్కిన బటన్స్ కంటే ఎక్కువ నొక్కుతాం మేము, ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలకు పైగా మేము ఇస్తామంటూ ఎన్నికల సందర్భంగా చెప్పారు. అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ఇంకా గత ప్రభుత్వం చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్కటి ఆపం, ప్రతిదీ కూడా దానిని పెంచుతూ అమలు చేస్తామంటూ మీరే పదే పదే చెప్తూ వచ్చారు, ఎన్నికల ప్రామిస్లు ఇస్తూ వచ్చారు. సో ఇన్ని పెద్ద పెద్ద హామీలు ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున అప్పులు చేసి ఒక్క బటన్ కూడా నొక్కలేకపోతున్నారు ఎందుకు? పైగా కనీసం మహిళలకు బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయించటానికి కూడా చేతగాని పరిస్థితిలో ప్రభుత్వం ఎందుకుంది? నాకు తెలిసి మొత్తం ఏడాదంతా దానికోసం ఒక 500 కోట్ల 1000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు కాదు. అటువంటి ఒక స్కీమ్ను కూడా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఎందుకుంది? తెలంగాణలో, కర్ణాటకలో ఇక్కడ అధికారంలోకి రావడానికి ముందు పార్టీలు ఎటువంటి హామీలు ఇచ్చాయి, అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్నాయి. బట్ ఆంధ్రప్రదేశ్లో అది అమలు చేయడానికి ఇంకా ఎంతకాలం పడుతుంది? 1,00,000 కోట్లు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కనీసం ఫ్రీగా బస్సుల్లో ఎక్కే సౌకర్యం కూడా మీరు కల్పించలేకపోయారు. చిన్న బడ్జెట్, వాలంటీర్ల జీతాలకు సంబంధించిన అంశం వాలంటీర్లు పూర్తిగా లేకుండా చేశారు. అమ్మఒడి ఈ సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టారు. రైతు భరోసా ఇప్పటివరకు రైతుల అకౌంట్లోకి రాలేదు.
ఇవి కాకుండా రైతులు ఇంకా అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ధరల విషయంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఈ కొత్తగా మీరు పరిష్కారం చేసిన సమస్య ఏంటి? ఈ 1,00,000 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు? ఈ 1,00,000 కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారు? విజిబుల్ డెవలప్మెంట్ ఏమైనా పోనీ డెవలప్మెంట్ పైన పెట్టారంటే విజిబుల్ డెవలప్మెంట్ ఏమైనా కనపడుతుందా? ఏడాది కాలంలో విజిబుల్ డెవలప్మెంట్ ఏంటి? మేము వచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ చేశామని ప్రభుత్వం ఏం చెప్పగలుగుతుంది? అన్నా క్యాంటీన్లు పెట్టాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం, వాలంటీర్లను ఎత్తేసాం, అమరావతికి టెండర్లు పిలిచాం. ఇది కాకుండా ఇంకేంటి చేశారు? ఇది కాకుండా ఇంకేం చెప్పగలుగుతారు? ఈ 1,00,000 కోట్లు ఏమైనా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా, శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది కదా. బడ్జెట్ పెట్టబోతున్న సందర్భంగానైనా ప్రభుత్వం ఈ డబ్బులు ఏం చేశారో చెప్పాల్సిన అవసరం ఉంది. బటన్లు నొక్కే పరిస్థితిలో మీరు లేకపోవడానికి, బటన్లు నొక్కడానికి మీకు చేత కాకపోవడానికి కారణం ఏంటో కూడా బడ్జెట్ కంటే ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.